ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. AI, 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 artificial intelligence. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మధ్యప్రదేశ్లోని ఓ మర్డరర్ని గుర్తించడానికి పోలీసులకు సహకరించింది. సో స్టోరీలోకి వెళ్తే, ఇది నేను చాలామంది పోలీసులు దీన్ని వాడాలని నిజంగా కోరుకుంటున్నాను సీరియస్లీ. అంటే ఇది ఒక నెక్స్ట్ ఫర్దర్ జనరేషన్స్కి, అదేవిధంగా ఫర్దర్గా పోలీసులకి ఒక మంచి ఇన్వెస్టిగేషన్ ప్రాంప్ట్ అవుతుందన్నమాట. సో మధ్యప్రదేశ్లో ఒక విగత శవం కనిపించింది. అది రేప్ చేసిన శవం అనమాట. క్లియర్గా ఉంది, హాఫ్ నేకెడ్గా ఉందన్నమాట, సగం బట్టలు తీసేసి ఉండడం అక్కడ జరిగింది అని చెప్పేసి క్లియర్గా అర్థమైందనమాట. సో ఆ అమ్మాయికి సంబంధించి ఎవరు ఏంటి, ఎందుకంటే మొహం గుర్తుపట్టలేనంత దారుణంగా ఉంది. ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని చెప్పేసి చాలానే ఇన్వెస్టిగేషన్ చేశారు, కానీ ఎలాంటి డీటెయిల్స్ బయటపడలేవు. అయితే ఆ అమ్మాయికి సంబంధించి అక్కడ ఒక స్వెటర్ కనిపించింది అనమాట. ఆ స్వెటర్లో ఒక చిన్న పాకెట్లో ఒక చిన్న ఆమ్లెట్ ముక్క, చిన్న ఆమ్లెట్ ముక్క. అంటే ఆ స్వెటర్ ఆ అబ్బాయి వేసుకున్నాడా, I mean murderer వేసుకున్నాడా, లేకపోతే ఈ అమ్మాయి ఆయన తింటున్నప్పుడు కానీ, లేకపోతే ఆ స్వెటర్కి సంబంధించి అక్కడ ఏమైనా పడి ఉంటే అందులో వచ్చిందా అనేది అదంతా పక్కన పెడితే ఒక చిన్న ఆమ్లెట్ ముక్క దొరికింది. ఫారెన్సిక్ వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఎవిడెన్స్ చూస్తారు కదా, ఏమైనా దొరుకుతాయేమో, ఫ్రూట్ ప్రింట్స్ కానివ్వండి, లేకపోతే వాడు వాడిన సిగరెట్ కానివ్వండి, లేకపోతే డిఎన్ఏ కోసం ఏమైనా దొరుకుతాయేమో అని వెతుకుతూ ఉంటారు. అదే క్రమంలో ఒక ఆమ్లెట్ దొరికింది. ఆమ్లెట్ దొరికింది కదా, సరే దీని మీదనే ఇన్వెస్టిగేషన్ చేద్దాము అని చెప్పేసి ఆ మధ్యప్రదేశ్ జరిగిన ఆ సరిహద్దులలో ఏవేవైతే మన స్టాల్స్ ఉంటాయి కదా, బ్రెడ్ ఆమ్లెట్ చేసేవి, అదేవిధంగా ఆమ్లెట్ స్టాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ స్టాల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి చూశారు. స్టాల్స్ చూసిన క్రమంలో ఆ స్వెటర్ ఏదైతే మనకు అక్కడ దొరికిందో ఆ స్వెటర్ వేసుకొని ఒక వ్యక్తి కనిపించడం జరిగింది. అయితే ఆ వ్యక్తి అక్కడ ఆ స్వెటర్ మర్చిపోలేదు, భయంతో ఆ చంపేసిన తర్వాత అక్కడే వదిలేసి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ స్వెటర్ ఏదైతే ఉందో అదే ఎగ్జాక్ట్ స్వెటరు. అదేవిధంగా ఏదో డౌట్ కొట్టి ఆమ్లెట్ దగ్గర కనిపించాడు కదా, సో పోలీస్ ఆయన మీద డౌట్గానే ఆ ఫోటోని చూసారనమాట. ఫోటో బ్లర్గా ఉంది, అరే ఇప్పుడు ఎలా ఎవిడెన్స్ లేదే మాకు అని చెప్పేసి పోలీసులు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎంట్రీ అయింది హీరోది, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆ బ్లర్ ఇమేజ్ని అక్కడ ఏఐకి అప్పగించి ఒక ప్రాంప్ట్ ఇచ్చారు. ఆ ప్రాంప్ట్ ఏంటి అంటే, ఈ వ్యక్తికి సంబంధించి ఈ వ్యక్తి నిజ జీవితంలో ఎలా ఉండే అవకాశం ఉంది ఒక చిన్న ప్రాంప్ట్ ఇచ్చి అయితే ఏఐకి అది సెండ్ చేయగా అదేం చేసింది అంటే తన ఫీచర్స్ కొన్ని బ్లర్గా ఉన్నాయి కదా, ఆ బ్లర్గా ఉన్న ఫీచర్స్ని అది కొంచెం మాడిఫికేషన్ చేసి ఇలా ఉండే అవకాశం ఉంది అని చెప్పి ఓ ఫోటో బయట పెట్టగా ఆ వ్యక్తి మర్డర్ చేసిన వ్యక్తి ఒక్కడే. ఇక ఆ వ్యక్తికి సంబంధించి పోస్టర్లు పెట్టి ఆ వ్యక్తిని ఇప్పుడు అక్కడ పోలీసులు ఒక ఏఐ సహాయంతో పట్టుకున్నారు. అదేవిధంగా ఇలా ఇంకో రెండు ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓ చిన్న ఆమ్లెట్ ఓ పెద్ద మర్డరర్ని, ఒక కిల్లర్ని పట్టించింది. సో ఎవరెవరైతే పోలీసులకి సంబంధించి ఇలాంటి కేసెస్ వస్తూ ఉంటాయో, అంటే గుర్తు తెలియని వ్యక్తులకి సంబంధించి కానీ దొంగల్ని పట్టుకోవడానికి చిన్న చిన్న లైట్గా ఏదైనా దొరికినా కూడా పోలీసులు వదలరు, ఫారెన్సిక్ వాళ్ళు వదలరు అని ఎందుకు సినిమాలలో సీరియల్లో చూపిస్తూ ఉంటే ఏ ఆ పేపర్లు ఏం చేసుకుంటారు, సిగరెట్ ముక్కలు ఏం చేసుకుంటారు, ఇందుకే. అంటే ఆ చిన్న చిన్న వాటి నుంచే ఒక పెద్ద విషయాన్ని మనం కనుగొనొచ్చు అనే దానికి ఇది పెద్ద నిదర్శనం అన్నమాట. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మంచిగా వాడితే ఇంత మంచి జరుగుతుంది. ఆ అమ్మాయికి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా ఆ అమ్మాయిని అప్పగించడం జరిగింది. ఇక ఈయనని ఇప్పుడు కటకటాల్లోకి వేశారు. పోలీసులు మాత్రం ఈ విషయం విన్న తర్వాత కంప్లీట్గా మధ్యప్రదేశ్ పోలీసులు అందరినీ కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నారు, ఇంక్లూడింగ్ నేను కూడా హ్యాట్స్ ఆఫ్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తప్పుడుగా వాడుతున్న ఈ జనరేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక కిరాతకుడిని పట్టుకున్న మీకు మాత్రం హ్యాట్స్ ఆఫ్. అండ్ ఇది ప్రతి ఒక్క రాష్ట్రం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ప్రతి ఒక్కరూ దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనివల్ల కొంచెమైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఉన్న నెగిటివిటీ అనేది కొంచెమైనా తక్కువ అవుతుందని చెప్పి కోరుకుంటున్నాను. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ కీప్ వాచింగ్ మనం టీవీ.